హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి kutami govt performance గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 18 months నుంచి kutami govt వచ్చేసి పర్ఫార్మెన్స్ వచ్చేసి చాలా తక్కువగా ఉందండి. ఎందుకు అంటే చాలా వరకు ఫెయిల్యూర్స్ అనేది ఎక్కువగా జరుగుతుందండి kutami govt తీరు వచ్చేసి. ఇంకొక విషయాన్ని ఏంటంటే కూటమి వచ్చేసి చాలా వరకు కూడా 5% కూడా వర్క్ అనేది చేయట్లేదండి గ్రౌండ్లో, నా అభిప్రాయం వచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోబోతుంది సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాల్లో మాత్రం ఎక్కడా కూడా పర్ఫెక్ట్గా అమలు అనేది జరగట్లేదు. బేసికల్గా ఏంటంటే ఫస్ట్ వచ్చేసి పెన్షన్ అండి. పెన్షన్ వచ్చేసి 4,000 రూపాయలు అనేది kutami govt అనేది ఇస్తుంది. ఇది మంచి విషయమే. కానీ చాలా మందికి పెన్షన్ తీసేశారు. దాదాపు 5 లక్షల పై చిల్లర పెన్షన్స్ అనేది తీసేయడం అనేది జరిగిందండి. Jagan Mohan Reddy గారి హయాంలో వచ్చేసి దాదాపు 66 లక్షలు ఎంతో ఉండేది, ఇప్పుడు దాదాపు ఒక 60 లక్షల దాకా వచ్చినట్టున్నారు. అదొక ప్రాబ్లం అయితే, ఇంకోటి అయితే కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వట్లేదండి. 50 years దాటిన వాళ్ళందరూ కూడా మేము పెన్షన్స్ ఇస్తామనేది kutami govt ఎన్నికల ప్రచారంలో అనేది హామీ ఇవ్వడం అనేది జరిగింది. కానీ అమలు అనేది జరగట్లేదు. ఇప్పుడు కూడా చాలా మంది 60 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా కొత్తగా పెన్షన్స్ అనేది ఇవ్వట్లేదు. ఇది ఒక ఫెయిల్యూర్గా చూస్తున్నామండి. సెకండ్ థింగ్ వచ్చేసి రైతుల విషయం. రైతులు మొత్తం గాలికి వదిలేసినారండి kutami govt. చాలా వరకు ఎరువులండి అసలు దొరకట్లేదు. చాలా మంది కూటమి నాయకులు అందరూ కూడా, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటున్నారు ఎరువులు. బ్లాక్లో అమ్మించే కార్యక్రమం జరుగుతుంది. ఇంత దుర్మార్గమైన పాలన అనేది kutami govt అనేది చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే బ్లాక్లో ఎక్కువ రేటుకి రైతులకు అమ్మాలనే కార్యక్రమం అనేది ఎక్కువగా చేస్తుంది kutami govt. ఇది ఇంకొక దుర్మార్గం. ఇవన్నీ దుర్మార్గాలు అనేది చేస్తుందండి రైతుల విషయంలో. రైతులు అనే వాళ్ళు చాలా ప్రాబ్లమెటిక్గా అనేది ఉందండి. ఎందుకు అంటే వాళ్ళ జీవితాలని అయోమయం తీసుకొచ్చే కార్యక్రమం అనేది kutami govt చేస్తుంది. ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం. ఇంకొక ఆయన ఉంటాడు, pawan Kalyan గారు. pawan Kalyan గారు ఉంటారు. ఆయన 2-3 సినిమా డైలాగులు బెదిరించడము అనేది తప్ప ఆయన చేసిందంటే ప్రజలకు ఏమీ లేదు. ఎప్పుడు కూడా ఏదో మాట్లాడుతుంటారు తప్ప ఏమీ ఉండదండి నా అభిప్రాయం. ఇంకోటి 75 ఏళ్ళు ఉంటుంది ఒక ఆయనకి. ఆయన అయితే అసలు ఇంకేం చేయడు, పని చేయకుండా వాడిని బెదిరించుడు, ఏమంటే డైలాగులు వేయడము, ఇవే సరిపోయి ఇద్దరు అంతే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మీడియాలలో రాపించుకోవడం, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని పేపర్లో రాపించుకోవడమే సరిపోయింది తప్ప గ్రౌండ్లో నిజంగా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పమనండి, మన పనులు చేస్తున్నారా అసలు? ఫస్ట్ సిగ్గన్ను ఉందా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవడానికైనా కానీ? ఇది పరిస్థితి వాళ్ళది. ఎవడైనా కానీ ఏం చేయగలరు చెప్పండి? నిజంగా మనసు ఉండాలి మనకి, పని చేయాలన్న ఆలోచన విధానం ఉండాలా, మనకి సేవ చేయాలన్న ఆలోచన విధానం. 75 ఏళ్ళు వచ్చినాయి. ఈ వయసులో ఎవడైనా కానీ, జనరల్గా అయితే చెప్తున్నా, ఎవడైనా కానీ సేవ చేయాలా, మన మార్కు చూపించుకోవాలా అనే ఒక జనరల్ థాట్ ఉంటుంది. ఈయనకు లేదు. ఎంతవరకు కరెక్షన్ చేద్దాము, ఎక్కడ మిగిలించుకుందాం కార్యక్రమే చేస్తున్నాయి. ఇది ఎప్పుడైనా కానీ డేంజర్ అండి. ఎప్పుడైనా కానీ ఆయన పేరు అనేది ఏమి ఉండదు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాడో రాడో డౌట్ అయింది కదా. ఎందుకు అవుతుంది? ఎందుకంటే నువ్వు కరెక్ట్ చేయట్లేవు అని అర్థం. ఇది చాలామంది అంటే నేను కోపం వస్తుంది అందరికీ, కానీ నువ్వు కరెక్ట్ చేయకుండా ఎవరైనా కానీ ఎవరు సపోర్ట్ చేయలేరు. అదొకసారి బాగా ఆలోచించుకోమని ChandraBabu Naidu గారికి చెప్తున్నానండి. ఇంకొకటి వచ్చేసి ఏదైతే బస్సు ఒకటి కరెక్ట్ ఇస్తున్నారు, ఏదైనా కానీ అన్నిటికన్నా ఇది కొంచెం బెటర్గా జరుగుతుంది బస్సు ఒకటి. ఇంకొకటి వచ్చేసి గ్యాస్ సిలిండర్స్ అనేసి 2 గ్యాస్ సిలిండర్సే ఇచ్చినారు. ఇప్పుడు దాదాపుగా 2 ఏళ్ళు అవుతున్నట్టుంది, 2 గ్యాస్ సిలిండర్సే ఇచ్చారు. అది వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవాలి, మనం ఎంతవరకు చేస్తున్నాం, కరెక్ట్గా చేస్తున్నామో చేయట్లేదు. అయితే అన్నదాత సుఖీభవ అండి. అన్నదాత సుఖీభవలు వచ్చేసి ఫస్ట్ 20,000 రూపాయలు అనేది ఒకే విడతగా ఇస్తాము నేను. జగన్ వచ్చేసి విడతల వారీగా చేసినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు అని చెప్పారు. ఈయన కూడా అదే చేస్తున్నాడు, ఏం కొత్త విషయం ఏం కాదు ఇది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు ఇప్పుడు 6,000 కట్ చేసుకొని 14,000 రూపాయలు ఇస్తాను అంటున్నాడు, అది కూడా విడతల వారీగా ఇస్తాను అంటాడు. ఫస్ట్ ఎన్నికల హామీలు ఏమి ఇచ్చినాడు ఈయన? ఇచ్చి ఒకేసారి వేస్తాను అని చెప్తున్నాడు. అన్ని మాట తప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఎంతవరకు న్యాయం అనేది ఆయన ఆయన అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడ చూసినా ఫెయిల్యూర్ అనేది జరుగుతుందండి. ఇంకోటి వచ్చేసి ఏదైతే లా అండ్ ఆర్డర్ కూడా, లా అండ్ ఆర్డర్ అయితే మొత్తం కూడా తగ్గిపోయింది. నేను చాలాసార్లు కూడా డిస్కస్ జరిగింది, చాలా విషయాల్లో మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. లా అండ్ ఆర్డర్ మాత్రం మొత్తానికే చేయి దాటిపోయింది. మన పరిస్థితి ఎట్లుందంటే మొత్తం కూడా ఒక కిందకి వెళ్ళిపోయినామండి లా అండ్ ఆర్డర్లో. అసలు ఎందుకు పనికిరాని స్టేజ్కి వెళ్ళిపోయినాము. అసలు ఏపీలో మొత్తం ఒక పొలిటికల్ గవర్నెన్స్ వల్ల నాశనం చేసినారు ChandraBabu Naidu గారు అయితే. అసలు మొత్తానికి అసలు ఏం చేస్తున్నా ఆయనకే తెలియాలి, ఆయన చేతుల్లో కూడా ఇప్పుడు లేదు పరిస్థితి. అలాంటి స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇప్పటికిప్పుడు మీరు ఇప్పుడు కంట్రోల్ చేయాలి అంటే తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే అధికారులకి వాళ్ళకి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇస్తేనే ఇది మారుతుంది. లేకపోతే ఏం కాదు ఏం కాదు అనుకుంటే ఏం కానంటే ఉంటుంది. ఇక ఎందుకు అంటే ప్రజల్లో నమ్మకం పోయింది అనుకోండి, వీళ్ళు కాదు మనకు ఓట్లు వేసేది, గుర్తుపెట్టు. ఎప్పుడైనా ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజల్లో నమ్మకం పోతుంది. ఆ నమ్మకాన్ని మీరు తెచ్చుకోవాల్సిన అవసరం అంటే ఇట్లా డైలాగులు వేయడము, ఇట్లా బెదిరించడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇంకొంచెం వ్యతిరేకత పెరుగుతుంది. ఎప్పుడైనా రెచ్చగొడితే ఉపయోగాలు ఉండవండి. నేను చాలాసార్లు కూడా చెప్పిన ఈ మాటలు. ఎందుకు అంటే ఇప్పుడు దేవుడి విషయాల్లో కూడా చాలా వరకు రెచ్చగొట్టే కార్యక్రమం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి ఆ పరకామణి కేసులు వచ్చేసి ఎవరైతే ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చేసి దాన్ని రికవరీ చేశారు, ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని రికవరీ చేశారు డబ్బులు. అతను తన తప్పు నొప్పుకొని దాదాపుగా 150 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. అదే కాకుండా అండి ఇంకో విషయం చెప్తున్నాను, వీళ్ళు ఇంతవరకు చాలా చోరీలు జరిగినాయి కదా, ఎప్పుడైనా వీళ్ళు రికవరీ చేశారు ఈ కూటమి గవర్నమెంట్ ఎవరైనా రికవరీ చేయరు. ఇంకోటి ఏంటంటే జనరల్గా అవి ఇవి ఏదో మాట్లాడుతుంటారు, అది తిన్నారు ఇది తిన్నారు. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు సరే కోర్టుకే వెళ్ళారు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఈ పరకామణి కేసులో ఏం జరుగుతుంది జనరల్గా? మామూలుగా అయితే ఏమో ఆ 70,000 రికవరీ చేస్తారు, ఎవరైతే చేసినారో వాడు సస్పెండ్ చేస్తారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వాడు వస్తాడు. అంతకుమించి ఏం జరుగుతుంది? ఇక్కడ మొత్తం వాళ్ళ ఆస్తులను తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు అక్కడ కరెక్ట్గా పనిచేశారు. ఇక్కడ కూటమి చక్కగా పనిచేయకుండా డైలాగులు మీడియాలలో రాపించుకోవడమే సరిపోయింది. It is wrong thing. ఎందుకంటే దేంట్లైనా కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేయడం అనేది నేను ఎప్పుడూ తప్పనే చెప్తాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కూటమికి చాలా పెద్ద దెబ్బ తీస్తున్నాడు. ఎందుకు నేను క్లియర్గా చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మపోయినా అండి, బేసికల్ వ్యతిరేకత ఇంత దారుణంగా రావడానికి కారణం దేవుడే. ఎందుకంటే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడుతూ వీళ్ళిద్దరూ కూడా, pawan Kalyan అంతే ఉన్నాడు, ChandraBabu Naidu గారు అంతే ఉన్నారు, నాటకాలు ఆడుతూ ఇలాంటి దేవుణ్ణి అపవిత్రం చేసిన వాళ్ళందరికీ కూడా దేవుడు శిక్షిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే గ్రౌండ్లో అయితే దారుణమైన సిచ్యువేషన్ ఉందండి. ఒక ఆయన ఏమో డైలాగులు వేసుకోవడమే సరిపోయింది pawan Kalyan గారు, ఈయనేమో ఇంకో రెండు నేను తక్కువ అవుతానా, నేను కూడా డైలాగులు వేస్తాను, ఆయన ఇద్దరు సరిపోయారు, మీడియాలో రాపించుకుంటారు, అంతే. మీడియాతోనే నడిపించే కార్యక్రమం చేస్తుంది. ఇప్పుడు వ్యతిరేకత పెరగడానికి కారణం కూడా అదే. ఎప్పుడైనా మనం రియాలిటీని మర్చిపోయి ఏదో ఊహల్లో తేలితే కమ్యూనిస్టులు లాగా మనం ఊహల్లో ఉండిపోతాం. ఎప్పుడైనా కూడా పెట్టుకోండి, మీడియా అనేది కొంతమే పనిచేస్తుంది, మొత్తం చేంజ్ అనేది ఉండదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ థింగ్. ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నా, మీడియాలలో రాపించుకోవడము ఏంది ఇది, మీడియాలలో ఏదో పెద్ద జరుగుతున్నట్టు రాపియడము ఏందేదో రాస్తుంది, నాకు అది విచిత్రంగా అనిపిస్తుంది. శ్రీశ్రీ గారు చెప్పారు, కట్టుకథకు పెట్టుబడికి పుట్టిన విషపుత్రికలే పత్రికలు అంటే శ్రీశ్రీ గారు చెప్పింది నిజమే. ఇంత దారుణమైన సిచ్యువేషన్ అంటే ఇది వాళ్ళు అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి వచ్చేసి లా అండ్ ఆర్డర్ విషయంలో అండి, ఎక్కడ చూసినా దాడులు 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 దాడులు. మన వైసీపీ వాళ్ళని కొడుతున్నారు, చంపేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ఇదేందండి, ఇది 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 వెండేటా పాలిటిక్స్ కదా. pawan Kalyan అడుగుతున్నా నేను, రౌడీయిజం అంటాడు, ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడతాడు, వెండేటా పాలిటిక్స్ కాదా ఇది? కొంతమందినండి, చాలా మందిని తప్పు చేయకపోయినా లోపలేస్తున్నారు, అంటే వెంటాడి వేటాడుతున్నారు. ఇది వెండేటా పాలిటిక్స్ కాదేమో pawan Kalyan గారు అంటారు, నాకు తెలియదు, ఏదో పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటాడు పవన్. అంటే ఇప్పుడు రేపు జరిగేది కూడా ఇంత దీనికన్నా దారుణం జరుగుతుంది నేను చెప్తున్నా. ఫస్ట్ హాఫ్ అయింది, ఇప్పుడు సెకండ్ హాఫ్ ఇంకా దారుణంగా ఉండబోతుంది. రేపు సినిమా మామూలుగా ఉండదు. రేపు pawan Kalyan కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏం తెలుసా, లాస్ట్ టైం వదులు, నువ్వు లాస్ట్ టైం చూసింది ఒక మామూలు చిన్న టీజర్ మాత్రం, రేపు జరిగే సినిమా నువ్వు ఇంకా చూడలేదు ఇంకా నువ్వు. ఎందుకంటే నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా చాలా విషయాలు ఇప్పుడు బయటికి తీసి మాట్లాడితే pawan Kalyan ముఖం మీద పెట్టుకుంటాడో అర్థం కాదు. ఎందుకంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడండి, వేక్ స్టేట్మెంట్స్ అవన్నీ. ఇదేం చెప్పాలి అంటే, ఎందుకంటే అవన్నీ పనికిరాని స్టేట్మెంట్లు ఇవ్వడము, పిచ్చి మాటలు మాట్లాడడము, అవన్నీ చేయడం అనేది జరిగింది pawan Kalyan గారు. ఇదేం చెప్పాలంటే రేపు ఎవరు చెప్పినా వినే స్టేజ్ ఉండదు చూడండి, గుర్తుపెట్టుకోండి. అలాంటి స్టేజ్ కూటమి తీసుకొని వస్తుంది. అది చాలా డేంజర్ అండి. అంటే ఏదైతే డెమోక్రటికల్ సిస్టమ్కే డేంజర్. ఎందుకంటే రేపు వీళ్ళు చేస్తున్న దాడులని వాళ్ళు ఎథిక్స్ దాటి దాడి చేస్తే రేపు ఎవడు బతుకున్నాడండి. నేను రియల్ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇది తర్వాత జగన్ చెప్పినా ఎవడు వినడు, ఆ దాడులు మామూలుగా ఉండవు. ఎందుకంటే ఎవడైనా కానీ దెబ్బతిన్నవాడు ఎవడైనా కానీ ఎందుకు వదిలిపెడతాడండి? ఒకసారి ఆలోచించండి, ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి. దెబ్బతిన్నోడు, బాధపడినోడు, నష్టపోయినోడు ఎవడెందుకు ఆగుతాడు? రేపు గీత దాటి బిహేవ్ చేస్తారు అందరు. అలాంటి దారుణమైన సిచ్యువేషన్ ఉంటుంది చూడండి, నేను క్లియర్గా చెప్తున్నా రేపు. ఎందుకంటే రేపు జరిగే అన్ని చర్యలకి pawan Kalyan, ChandraBabu Naidu, నారా లోకేష్ ముగ్గురే అనుభవించాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవడు అనుభవించాడు రేపు? ఎందుకంటే ఇంత డేంజర్ సిచ్యువేషన్లో ఉంది ఇప్పుడు పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కూటమి చేస్తున్న ఈ దుర్మార్గాలు రేపు తిరగబడతారండి ఎవరైనా కానీ. నేను చెప్తాను, రేపు వైసీపీ రావద్దని కోరుకోండి. మీరు వచ్చిందా మరీ దారుణమైన సిచ్యువేషన్ ఉంది. దాన్ని మారాలి అంటే మీరు లా అండ్ ఆర్డర్ని కరెక్ట్ పెట్టాలి, సంక్షేమ పథకాలు కరెక్ట్గా ఇస్తేనే రేపు ఎన్నికలకు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ వ్యతిరేకతని ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత కంట్రోల్ చేయలేమండి. నేను క్లియర్గా చెప్తున్నాను, ఈ ఊహల్లో ఉండడం మానేయండి. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, pawan Kalyan లాస్ట్ టైం 2019 అప్పుడు కూడా నేను చెప్తున్నా, 80% ఎవరు సంతోషంగా ఉండరు, ఇవన్నీ పిచ్చి పిచ్చి రిపోర్ట్లు ఇస్తాం, అవన్నీ నిజాలను నమ్మద్దు ఇప్పుడు మనం. ఎందుకంటే దానివల్ల గెలవరండి. తర్వాత అప్పుడు 80% అందరూ కూడా సంతోషంగా ఉన్నారు అది ఇది అని చెప్పినారు కదా, హ్యాపీనెస్ ఇండెక్స్ అది చెప్పినారు కదా, 23 సీట్లు వచ్చినాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ మూమెంట్లో మనం ఏది కంట్రోల్ చేయలేము, గుర్తుపెట్టుకోండి. అనుకుంటున్నారేమో లాస్ట్ మూమెంట్లో చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ ఒక్కసారి ఎస్టాబ్లిష్మెంట్ అయ్యింది అనుకోండి, అది ఎవరు చెప్పినా కంట్రోల్ కాదు. ఇప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది, చాలా తీవ్రంగా ఉందండి, నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే రేపు pawan Kalyan కూడా ఓడిపోతాడు, నారా లోకేష్ కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే కొన్ని వీడియోల కింద చెప్పినట్టున్నా, ఏదైతే ఆరెంజ్ జోన్లు ఉన్నారు వీళ్ళిద్దరూ, చాలా డేంజర్ జోన్స్ అవి. ఎందుకు అంటే అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అనే పాజిటివిటీ రావట్లేదు, చెప్పుకుంటుందేమో ఎక్కువ కానీ చేస్తుందేమో గ్రౌండ్లో ఏం లేదు. అది చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంటుంది రేపు అలాంటివి ఇంపాక్ట్ చూపిస్తే. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీ అండి. ఆరోగ్యశ్రీని అయితే మొత్తానికి గాలికి వదిలేసిందండి కూటమి గవర్నమెంట్, ఆపేసారు. లైఫ్స్ అనేది థ్రెట్స్ లో ఉంటది, వాడు మరణించడం అనేది జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు అయితే పనిచేయట్లేదు నెట్వర్క్ హాస్పిటల్లో, మొత్తానికి వదిలేసినారు. మాకేం పట్టింది, మేము అంతా పీపీపీకి ఇచ్చేస్తాం, మాకేం సంబంధం లేదు, గవర్నమెంట్ కూడా పీపీపీకి ఇచ్చేస్తాం కొన్ని రోజులు అయితే. టెన్షన్ ఎందుకు పడుతున్నారు మీరు? రేపు గవర్నమెంట్ కూడా మొత్తం కూడా పీపీపీ సిస్టమ్కి ఇచ్చేస్తారు, మొత్తం అయిపోతుంది, ఇంకేం లేదు. ఇంకో టర్మ్ వచ్చి ఉంటే చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా పోలీసులను అదే చేస్తారు, పీపీపీ సిస్టమ్కి చేస్తారు, ఆర్టీసీని అదే చేస్తారు, మొత్తం అన్ని సర్వీసెస్ని ప్రైవేట్కి ఇచ్చేస్తారు. మనం అందరం కూడా బొచ్చేసుకొని అడుక్కుంటూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ రెడీగా ఉండండి, బొచ్చేసుకొని అడుక్కుంటూ ఉండండి. ఈయన సంపద సృష్టిస్తామని పిచ్చి మాటలు చెప్పుకుంటూ బతుకుంటాడు ఈయన. ఓ 75 ఏళ్ళు ఉన్న పెద్ద మనిషి, సిగ్గన్న ఉండాలి కనీసం. మనం ఏం మాట్లాడుతున్నామో, మనం ఏం చేస్తున్నామో అని మనకన్నా కొంచెం తెలివి ఉండాలి కనీసం. ఎందుకంటే ప్రజలకు మంచి చేయకపోయినా పర్లేదు, దుర్మార్గాలు చేయడం ఏందో, ఈయన కరప్షన్ కోసం ప్రజల్ని బలి పెట్టడం ఏందో నాకు అర్థం కావట్లేదు. విచిత్రంగా ఉంది ఇది. ఎవడని చెప్పుకుంటే బాధపడాలి. ఇది ఏ ప్రభుత్వం ఇట్లా చేయదండి. ఇది దుర్మార్గమైన స్టేజ్లో అనేది ఆంధ్రప్రదేశ్ ఉంది.
మీడియా వాళ్ళు అయితే రాస్తూనే ఉంటారు, మనం చెప్పినా చెప్పకపోయినా ఒకటే ఇక బాకాలు ఊతూనే ఉంటారు. ఎలివేషన్స్ పెద్ద పెద్ద ఎలివేషన్లు కనిపిస్తాయి అంతే తప్ప సినిమా ఏం లేదు, అంతా ఏమీ లేని స్టేజ్లోనే ఉన్నారు. ఇది చాలా డేంజర్. ఎప్పుడైనా కానీ మంచి చెప్పిన వానికి ఎప్పుడైనా కానీ వాడికి అమ్ముడు పోయిను వీడికి అమ్ముడు పోయిను అని పిచ్చి మాట మాట్లాడు అని అంటే ఎప్పుడైనా కానీ కూటమి మంచిగా చెప్పిన. నేను pawan Kalyan గారికి అయితే ఇంకా చాలా మంచిగా చెప్పాను. ఎందుకు అంటే pawan Kalyan గారు ఎప్పుడైనా కానీ అలాంటి దారులు పోతే ఉండదు, నేను క్లియర్గా చెప్తాను. ఆ దారిలో పోతే నష్టపోయేది ఆయన. ఎప్పుడైనా కానీ ఇండివిజువల్గా ఎదగడానికి మ్యాక్సిమం ట్రై చేయమని నేను ఎప్పుడు చెప్తుంటా pawan Kalyan. ఎందుకు అంటే ఇండివిజువల్గా ఎదుగుతేనే అండి ఎప్పుడైనా కానీ ఒక పార్టీకి సస్టైనబిలిటీ అనేది ఉంటుంది. ఒక లాంగ్ పార్టీ ఉన్నప్పుడు ఇండివిజువల్గా ఎదగకపోయినా అనుకో గ్రాప్ చేసేసుకుంటారు. అదే నేను pawan Kalyan గారికి ఎన్నోసార్లు చెప్పడం అనేది జరిగింది. ఆయన ఏమో కొన్ని డైలాగులు వేస్తాడు తప్ప ఏమో తన ఇష్టం. ఇప్పుడు నేను వదిలేద్దాం, ఇంక మనమైనా ఏం చేస్తాం చెప్పు. మంచి చెప్పినప్పుడు వినకపోతే మనమైనా ఓడైనా ఏం చేస్తాడు చెప్పండి. చెప్పే కాడికి చెప్తారు ఓడైనా, కానీ తర్వాత లైట్ తీసుకుంటాం, అంతకుమించి ఏముంటుంది. నేను తన మంచిగా చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే బేసికల్గా ఈ 18 months పాలనలో కూటమి మెయిన్గా వచ్చేసి అల్టిమేట్గా ఎక్కడికి పోయినా కానీ ఏమీ లేదండి. ఏదో అరకొర పాలన జరుగుతుందని జరుగుతుంది పాలన, అంతేగాని ప్రజలు ఎవరు కూడా సాటిస్ఫాక్షన్గా లేరు. ఇవన్నీ కూడా సర్వేలు నమ్మొద్దని మీరు అందరు కూడా చెప్తున్నాను నేను. గ్రౌండ్ రిపోర్ట్ వేరు, సర్వే వేరు అండి. గ్రౌండ్లో చాలా వరకు నెగిటివ్ పవనాలు అనేది కూటమికి ఉంది, దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ దాడులను ఆపండి దయచేసి, నేను అదొక్కటి మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరి చేతిలో రేపు ఉండదండి. నేను ఎందుకు ఇంత మరీ మరీ ఎందుకు చెప్తానంటే ఎప్పుడైనా మనం ఒక విష సంస్కృతిని తీసుకొని వచ్చినాం అనుకోండి అండి, దాన్ని ఎవడు కంట్రోల్ చేయలేని స్టేజ్కి వెళ్ళిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే తర్వాత ఎవరి చేతుల్లో ఉండదు, ఏ నాయకుడి చేతుల్లో ఉండదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు చేసినవన్నీ రేపు ఇంకొకటి చేస్తాడు, మళ్ళీ నువ్వు ఇంకెక్కువ చేసి వాడు ఇంకొక చేసిండని వేరే వాడు ఇంకెక్కువ చేస్తాడు. అది వెళ్ళిపోయినప్పుడు ఒక డెమోక్రటికల్ సిస్టమ్ అనేది ఉండదు, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్, ఆటవిక పాలన అయిపోతుంది. అంటే ఒక అరాచకం సృష్టించేస్తారు మొత్తం. అప్పుడు ఏమవుతుంది, మనం ఇక్కడ బతకాలా లేనా అనే స్టేజ్కి వెళ్ళిపోతాం. అలాంటి స్టేజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే శ్రీశ్రీ గారు చెప్పినట్టు హింసతోనే సృష్టి పుడుతుంది, హింసతోనే మార్పు వస్తుంది. ఆ పిచ్చి మాటలు చెప్పి మానేస్తే బెటర్. ఎందుకంటే హింసతోనే ఎప్పుడైనా కానీ నష్టమే జరుగుతుంది నా అభిప్రాయం. ఎందుకంటే కమ్యూనిస్టులు అనేది పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు, అవన్నీ పట్టించుకొని మనం ఉండకూడదు. ఎప్పుడైనా కానీ హింసతోనే మార్పు అనేది రాదు. ఎప్పుడైనా కానీ మార్పు అనేది వచ్చేది ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడే మార్పు వస్తుంది నా అభిప్రాయం. అంటే శ్రీశ్రీ గారు చెప్పిన దాన్ని నేనేం వ్యతిరేకించట్లేదు. ఆయన కాంటాక్ట్స్ ఆయన కరెక్ట్, నా కాంటాక్ట్స్ నాకు కరెక్ట్. కానీ నేను నమ్మేది మాత్రం ఎప్పుడైనా కానీ ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడే, ఎప్పుడైనా కానీ లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా ఉన్నప్పుడే మార్పు అనేది వస్తుంది, ప్లస్ ఇన్వెస్ట్మెంట్లు అనేవి వస్తాయి. అప్పుడు రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతాను. అంతేగాని ఈ హింసలతో ఎప్పుడు కూడా మార్పు రాదు. దానివల్ల ప్రతి మనిషిలో కూడా ఒక అరాచకమైన ఆలోచనలు వస్తాయి. బేసికల్గా ఏమైపోద్ది అంటే, నేను బీకామ్ చేశాను, బీకామ్ కంప్యూటర్స్ చేశాను. నేను చేసినప్పుడు ఏమైపోయింది, ఒక వ్యక్తి ఉండేవాడు మా క్లాస్లో. అతను ఎప్పుడు కూడా ఒక అరాచకంగా ఇష్టం ఉన్నట్టు వాడిని కొట్టడం వీడిని కొట్టడం చేసేవాడు. చేస్తే తను కొన్ని రోజుల తర్వాత నేను నా దగ్గరికి వచ్చాడు. మేము ఇద్దరం పక్క పక్కనే కూర్చునేవాళ్ళం. కూర్చుంటే నేను ఆయనకి మామూలుగా కూర్చొని మాట్లాడుకోవడం అని, తను ఆ రోజు నుంచి కొన్ని రోజుల తర్వాత కొట్టడం ఆపేసిన. నేను ఆయన అడిగాను, ఎందుకు కొట్టడం ఆపేసినావు అని అడిగాను. అంటే నాకు కరెక్ట్ దారిలో చెప్పలేదు ఎవరు, నేను ఒక రాంగ్ వేలో పెరిగాను, దానివల్ల ఇదే కరెక్ట్ అని నేను నమ్మాను, అందుకే నేను అది చేశాను అని చెప్తే అది మనం తెలుసుకోవాల్సిన అవసరం. అంటే ఎప్పుడైనా మోటివేషన్ is important. Plus ఇంకోటి ఏంటంటే, మనం ఎక్కడైనా తప్పు జరిగితే ఆ తప్పును మనం ఖండించాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఆ తప్పుని మనం ఆపినప్పుడే మనం గొప్పలం అవుతాం. అంతేగాని డైలాగులు వేయడము, 2-3 ఎలివేషన్ డైలాగులు వేసుకోవడము, బెదిరించడము, దానివల్ల ఏమైపోతుందంటే అశాంతే పెరుగుద్ది ప్రజలు. అంటే pawan Kalyan గారికి నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, బేసికల్గా తను చాలా పుస్తకాలు చదివి ఉండొచ్చు. పుస్తకాలు చదవడం వల్ల ప్రాక్టికాలిటీ వేరు, పుస్తకాలు వేరు. ఎప్పుడైనా నా అభిప్రాయం వచ్చేసి పుస్తకాలు అనేది ఒక ఇన్స్పిరేషన్ కోసం చదువుతారు జనరల్. నేను చదువుతా పుస్తకాలు చాలా, కానీ నేను ఒక ఇన్స్పిరేషన్గా చూస్తాను దాన్ని. దాని ప్రాక్టికాలిటీ is different. ఎందుకంటే ప్రాక్టికల్లో జరిగేది ఎట్లుంటుందంటే, మనం ఊహించుకున్న దానికన్నా చాలా డిఫరెంట్గా జరుగుతుంది. అది చాలా మొత్తం కూడా టర్న్ కూడా అయిపోయే స్టేజ్ ఉంటుంది. అట్లా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఊహల్లో తేలకుండా మన కిందనే ఉండాలి, మనం గ్రౌండ్నే నమ్ముకోవాలి అంతే తప్ప ఎప్పుడైనా లీడర్ అనేవాడు గ్రౌండ్ నుంచి రావాలి. ఎప్పుడు కూడా పుస్తకాలే నిజమని చెప్తాను మనం ఎప్పుడు నమ్మం. ఎప్పుడైనా కానీ హిస్టరీ అనేది ఎప్పుడు చూసినా కానీ అది తప్పుడు హిస్టరీ నేను చూస్తాను. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.